ఒక శాంతమైన అడవిలో ఓ కొలను పక్కన పెద్ద మామిడి చెట్టు ఉంది. ఆ చెట్టుకు ఎన్నో మామిడి పళ్ళు కాస్తుంటాయి. కానీ ఆ చెట్టుని కోతులు తమ స్వంతమని ప్రకటించి ఇతర జంతువులను దగ్గరకు రానివ్వవు. పసిపిల్లలతో ఉన్న కుందేళ్లు, పక్షులు దూరంగా ఉండి ఆకలితో చూస్తూ ఉంటాయి. కోతుల అణచివేత వల్ల ఎవ్వరూ చెట్టు దగ్గరకు రాలేరు. ఒక తెలివైన కుందేలు చెట్టు కింద తన జాతి వాళ్ళని సమావేశంగా పిలిచి అన్నది, మన తెలివి వాడితే చెట్టుని మనం తిరిగి పొందగలం అని. రేపటి ఉదయం అదే కుందేలు మామిడి చెట్టు వద్దకు వెళ్లి అరవటం మొదలుపెట్టింది. పులి వస్తోంది, ఓ కోతులారా, మీ ప్రాణాలకి ప్రమాదం అని. కోతులసలు ఆలోచించకుండా వెంటనే చెట్టు దిగిపోయి అడవి లోపలికి పరుగులు పెట్టాయి. కుందేలు వింజయంతో చెట్టు దగ్గరకు వెళ్లి మిగతా జంతువులతో కలిసి మామిడి పళ్ళ తిండి పండుగ జరిపాయి. ఆ రాత్రి నిజంగా ఓ పులి కొలను వద్ద నడుచుకుంటూ వచ్చింది. అది ఆకలితో ఉంది. చెట్టు వాసన చూసి దగ్గరకు వచ్చింది. కుందేళ్లు భయంతో వణుకుతున్నా అదే తెలివైన కుందేలు పులికి అబద్ధం చెప్తుంది. ఇక్కడ చిరుతుంది, దయచేసి పోయి ప్రాణాలు కాపాడుకో. పులి నవ్వుతుంది. నేను పులిని, ఎన్ని చిరుతలొచ్చినా నన్ను ఏం చేయలేవు. కానీ ఇప్పుడు నాకు మాంసం కావాలి. అబ్బో అడవిలోకి పారిపోయిన కోతులు కుందేళ్లు కోసం తిరిగి వచ్చాయి. చెట్టు పైనుంచి మామిడి పళ్లను పులిమీద వర్షంలా వేయడం మొదలుపెట్టాయి. పులికి అసహనంగా అనిపించి అది వెనక్కి అడవిలోకి నడిచిపోతుంది. కుందేళ్ళు ఊపిరి పీల్చుకుంటాయి. ఆ రోజు తరువాత మామిడి చెట్టు ఏ ఒక్కరికి సొంతం కాదు, అన్ని జంతువులు కలిసి పంచుకునే చెట్టు అయింది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.